నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ మున్సిపాలిటీ పరిధిలోని హన్పర్తి మండలం అరవై ఐదు డివిజన్లో ఆర్బిట్ జేడీ సంస్థ ఘనంగా జరిపిన స్వామి వివేకానంద నూట అరవై రెండవ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ సిపి అంబర్ కిషోర్ గా, కాజీపేట ఏసీపీ తిరుమల్ గుజ్జారి, శ్రీధర్ బాబు, రామకృష్ణ సేవా సమితి సభ్యులు సౌమితి లక్ష్మణాచార్య, ఆర్బిట్ పాఠశాల కరెస్పాండెంట్ చిట్టిరెడ్డి, భగవాన్ రెడ్డి, జెడ్పీ సంస్థ కోఆర్డినేటర్ శివప్రసాద్ హాజరై మొదటగా సరస్వతీదేవి చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేశారు. కార్యక్రమంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాఠశాల వ్యవస్థాపకురాలు చిట్టిరెడ్డి హారిక, భగవాన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, మధుకర్, కళ్యాణి, సారంగపాణి, వహిదా బేగం, జావీద్ ఖాన్, షర్మిల తదితరులు పాల్గొన్నారు.
జయంతిని పురస్కరించుకొని జేడీ ఫౌండేషన్ అంటే జాయిన్ ఫర్ డెవలప్మెంట్ వివి లక్ష్మీనారాయణ గారితో ప్రారంభించబడినటువంటి ఒక ఈ సంస్థ విద్యార్థులలో ఒక నవ చైతన్యాన్ని నింపడానికని చెప్పేసి, ఎథికల్ వాల్యూస్ని ఇంప్రూవ్ చేయడానికని చెప్పేసి, విద్యార్థులలో దేశభక్తి భావనతో పాటుగా ఆ వాళ్ళ తల్లిదండ్రుల పట్ల, ఆ స్కూల్ పట్ల, పేరెంట్స్ పట్ల స్వచ్ఛమైనటువంటి ఒక ప్రేమ పంచాలనేటువంటి ఉద్దేశంతో స్టార్ట్ చేయబడినటువంటి సంస్థ ఈ join for development J D foundation. So ఈరోజు ఈ ఆర్బిట్ స్కూల్ యాజమాన్యం ఈ వివేకానందుడి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడికి ప్రముఖమైనటువంటి ఒక వ్యక్తులను పిలిచి పిల్లల్లో కాంపిటీషన్స్, రకరకాలైనటువంటి ఒక కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఇన్స్పిరేషనల్ వ్యక్తులని, ఒక రోల్ మోడల్స్గా ఉన్నటువంటి ఒక సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులను పిలిచి వాళ్ళని ఉద్దేశించి మాట్లాడే విధంగా ఈ కార్యక్రమం రూపొందించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య సూత్రధారి, పాత్రధారి మా శివప్రసాద్ గారు, అదేవిధంగా భగవాన్ రెడ్డి గారు, వారి శ్రీమతి. సో వాళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు జేడీ ఫౌండేషన్ తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి ఒక నమస్సుమాంజలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. నా పేరు Soumitri Lakshmanacharya. Basically I'm an advocate, I'm a income tax practitioner and a social worker.
పెద్దవాళ్ళు ఉంటే స్కూల్ కాలేజెస్ లో ఉన్న వాళ్ళకి అడ్రస్ చేస్తున్నాము. కానీ ఈ చిన్న వయసు వాళ్ళతో ఏం మాట్లాడాలి? అప్పుడు నేను ఆలోచన చేస్తే నాకు నా చిన్న పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు థర్డ్ క్లాస్ లో ఉన్నారు. సో ఆ గుర్తు పెడితే నిన్న మొన్న అమ్మ దగ్గర పోతే అమ్మ వాళ్ళకు ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ కొన్ని ఇచ్చారు, టూల్స్, గేమ్స్. నా చిన్న వాళ్ళు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నా దగ్గర తీసుకువస్తారు, చెప్తారు, పాప ఏ క్యా హై, ఇది ఏంటి? నేను చెప్పాము ఇది సర్కిట్ బోర్డు ఉంది బాబు, ఈ సర్కిట్ బోర్డులో ఇది మదర్ బోర్డు ఉంది, ఈ మదర్ బోర్డులో మనము చిప్స్ అట్లా అడ్జస్ట్ చేసి వాళ్ళకి మనం ఏదో పని వాడుకుంటున్నాము. తర్వాత టీవీ రిమోట్ తీసి ఓపెన్ చేసి చూపించాము, ఇది చూడండి, ఇది రిమోట్ లో లోపల ఇది మదర్ బోర్డు ఉంటది, మీరు ఎట్లా ప్రెస్ చేసినా ఈ విధంగా మెసేజ్ పోతది, మీ మెసేజ్ అల్టిమేట్ గా టీవీ మీద రిఫ్లెక్ట్ అవుతుంది.
ఓకే, కానీ మళ్ళీ పెద్ద బోర్డు తీసుకువచ్చారు, చెప్పారు అబ్ జోడ్ కే దిఖాओ. నేను చెప్పాము, అరే ఇప్పుడు నేను ఎట్లా చేయాలి, आप इंजीनियर है ना, आप तो आई I T से पढ़े ना, आपको क्यों नहीं आता ये जोड़ने? నాకు చెప్తే నేను చెప్పాము, నేను చదివిన టైంలో ఈ చాలా అంటే పెద్ద విషయం, నా సబ్జెక్ట్ లో ఇది లేదు, లాస్ట్ గా ఫైనల్ ఇయర్ లో నేను చూసుకున్నాము కొంత, కానీ ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ లో సైన్స్.